O10 టీవీకి స్వాగతం. విజయవాడ ప్రెస్ క్లబ్లోభారత్ హెవీ ప్లాంట్స్ అండ్ రిజల్ట్స్ లిమిటెడ్ఉద్యోగ బాధితుడు దుంప దేవవరప్రసాద్ బాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా దుంప దేవవరప్రసాద్ బాబు మీడియాతో మాట్లాడుతూ, నేను 13/3/1980వ తేదీన డేటా ఎంట్రీ ఆపరేటర్గా Bharat heavy plants and visuals limited విశాఖపట్నంలో ఉద్యోగంలో జాయిన్ అయ్యానని, 31/3/1985 తేదీన నాపై కంపెనీలో నగదు 32,000 రూపాయలు పోయిందని తప్పుడు ఆరోపణలతో తప్పుడు కేసులు బనాయించి గాజువాక పోలీసు ఇబ్బంది పెట్టడం వలన సర్వీస్ కోల్పోయి రిటైర్మెంట్ టైం కూడా అయిపోయి ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా తీవ్ర నష్టం కలిగిందని, ఈ విషయంపై గతంలో కోర్టులను నేను ఆశ్రయిస్తే సదరు కోర్టు సర్వీసులో తీసుకోమని అప్పుడే ఉత్తర్వులు జారీ చేశారు. కానీ కంపెనీ వాళ్ళు, పోలీసు వాళ్ళు కుమ్మక్కై నాపై తప్పుడు కేసులతో కాలయాపన చేసి తీవ్ర ఇబ్బంది పెట్టారన్నారు. కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం నన్ను ఉద్యోగంలోకి తీసుకోలేదని కంపెనీ వారు ఇప్పటి నుండి నేటి వరకు కోర్టుల చుట్టూ, ప్రభుత్వాల చుట్టూ నిరంతరం నా మొర వినిపిస్తున్నా, ఆర్జీలు పెడుతున్నా నాకు ఫలితం లేకపోయిందని, ఇప్పుడు నాకు రిటైర్మెంట్ టైం కూడా 2020తో ముగిసిపోయిందని, కావున పోలీసులు చేసిన తప్పిదం వలన పోలీస్ శాఖ వల్ల నాకు నష్టం కలిగిందని, అందువల్ల ఇప్పుడు నా యందు దయ ఉంచి ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ నాకు ఉద్యోగ కాంప్రమైజేషన్ ఇప్పించవలసిందిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలిపారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ని కలిసి నా అర్జీ సమర్పించానని, వాళ్ళు స్పందించి సదరు పోలీస్ శాఖని విచారణ చేసి పరిశీలించవలసిందిగా ఉత్తర్వులు జారీ చేశారు. కానీ నాకు న్యాయం ఇప్పటి వరకు జరగలేదు అని ఆవేదన వ్యక్తపరిచారు. నాకు న్యాయం జరగకపోతే హైకోర్టుని ఆశ్రయిస్తానని తెలిపారు.
జరిగిపోయింది. ఇదే గవర్నమెంట్ 1986లో తెలుగుదేశం గవర్నమెంటే. నేను అదే చెప్తున్నాను, ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాదు, రూల్స్ను పక్కన పెట్టి నాకు అన్యాయం చేశారు. అది మీ పత్రికా పక్షాన నేను మీకు చెప్పేది ఏమిటంటే, ఇలాగా నాకు న్యాయం జరగాలని కోరుకున్నాను. ఇంకా నాకు ఏంటంటే ఒక చావు మాత్రమే ఉంది. ఇది జరగకపోతే అదే అమరావతిలోని నేను చచ్చిపోతాను అని పబ్లిక్ చేయడానికి ఈరోజు పేపర్లో ప్రకటించి న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
ఏం ఉద్యోగం చేస్తాడు అడిగితే?
అంతే, అంతే. కానీ ఎవరు జరిగారంటే ఒక పోలీసులు మాత్రమే నా ఉద్యోగం తీశారు. కోర్టులోకి వెళ్తే కోర్టులో ఫైల్స్ మాయం చేశారు. ఇప్పుడు కమిషనర్ ఆఫీసులో కూడా ఫైల్స్ లేవు. అది రీఇన్వెస్టిగేషన్ చేయమన్నారు. అసలైన దొంగను పట్టుకుంటే అసలైన దొంగను వదిలేసి నాకు న్యాయం చేయకుండా మొత్తం నా జీవితం నాశనం చేస్తారు. ఇంకా నాకు ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకోలేదు, ఏమి లేదు. కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ అలసిపోయి ఉన్నాను. ఇంకా నా వయసు అయిపోయింది, ఇంకా చావు మాత్రమే ఉంది. సమాజంలో పరువు లేకుండా నా భార్య పిల్లల్ని కూడా విడిచిపెట్టుకొని బతుక్కుంటూ వచ్చాను. కానీ ఇప్పటికైనా కనీసం, ఎందుకంటే చాలామంది ఉద్యోగాలు ఉండగా నష్టపరిహారాలు ఇస్తున్నారు.
ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా 25 లక్షలు ఇచ్చారు. ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఇంటెలిజెన్స్లోని 2016లో నష్టపరిహారం ఉద్యోగం చేస్తున్న ఆసామి గుండెపోటు వస్తే, కానీ నాకు అన్యాయమైన కేసులు ఇరికించినందుకు నా నష్టపరిహారం నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగంలో ఉన్న నా జీతభత్యాలు, గ్రాట్యుటీ, పిఎఫ్, పెన్షన్ ఇవన్నీ నాకు రావాల్సి ఉంది. కానీ ఇది ఎటు తేల్చకుండా నాకు అన్యాయం చేశారు కాబట్టి నాకు న్యాయం కావాలని నేను మీ ముందు విన్నవించుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా నాకు కొంచెం కోఆపరేషన్ చేయండి. ఎందుకంటే అప్పులు పాలైపోయాను, అప్పులు తీర్చలేక సావు ఒకటి నాకు మిగిలింది. ఎందుకంటే తిరగడానికి అప్పులు చేసుకుంటేనే తిరుక్కొని వస్తున్నాను. హైకోర్టుకి వెళ్ళినా అక్కడ న్యాయం లేదు. ఏం చేతంటే హైకోర్టులో నా ఫైల్ మిస్ చేశారు, అది కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, మీకు కావాలంటే మళ్ళీ నేను ఇస్తాను. నన్ను 4/1/1986లో నన్ను ఆన్ డ్యూటీలో వితౌట్ వారెంట్, వితౌట్ ఎనీ నోటీసులు లేకుండా తీసుకెళ్ళిపోయి నిర్బంధించి నాకు 13/1/86ని కోర్టులో సబ్మిట్ చేయగా నేను 15/1/86ని నేను బెయిల్ తీసుకుని వచ్చి నేను వాదించుకోనగా అప్పుడు నన్ను సస్పెండ్ చేసి ఉన్నారు. కానీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిని మాత్రం అతను తీసుకెళ్ళి ఏం చేశారో తెలియదు, కానీ నన్ను మాత్రం ముద్దాయిగా నిరూపించారు. అప్పుడు ఎఫ్ఐఆర్గా నేను కోర్టులో వాదించుకోనగా 16/1/1998లో జిల్లా కోర్టు వారు ఈ కేసు తప్పుడు కేసు ఇతని మీద పెట్టింది, అంచేత ఫ్రెష్ ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, ఇతనికి ఏ కేసులో ఏమి సంబంధం లేదని జడ్జిమెంట్ ఇవ్వగా నా ఉద్యోగం నాకు ఇవ్వకుండా అసలైన ముద్దాయిని మాత్రం ఉద్యోగం చేయించుకుంటున్నారు. నాకు అన్యాయం జరిగిందని సరే నేను కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ అన్నీ తిరిగా నాకు న్యాయం చేయనందుకు ఈ మధ్య నాకు వయసు తీరిపోయినందున, నాకు ఉద్యోగ విరమణ వయసు సరిపోయినందున నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి నేను నాకు కాంపన్సేషన్ ఇవ్వండి అని సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి నేను అప్లై చేసుకోగా శ్రీ నారా లోకేష్ గారు ఒక నివేదిక ఇచ్చారు కమిషనర్ ఆఫ్ పోలీస్ విశాఖపట్నం వారికి, దీని మీద మీరు చర్యలు తీసుకోండి అని. అలాగే నేను National Commission of Scheduled Tribes న్యూఢిల్లీకి పెట్టుకోనగా వాళ్ళు రెఫర్ చేసి ఉన్నారు. కాంపన్సేషన్కి చీఫ్ సెక్రటరీకి లెటర్స్ పంపించి ఉన్నారు. దాని మీద నాకు న్యాయం జరగలేదు కాబట్టి, నాకు ఉద్యోగ విరమణ వయసు దాటిపోయింది కాబట్టి ఎలాగా ఉద్యోగం రాదు, అంచేత నాకు కాంపన్సేషన్ ఇమ్మని నేను ఈ ప్రభుత్వానికి, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి నేను నివేదించుకున్నాను. అలాగే మొత్తం హోమ్ డిపార్ట్మెంట్కి, అలాగే డీజీపీ గారికి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ గారికి అందరికీ నేను పెట్టుకునగా ఈ మధ్యన మరి నాకు ఏం జరిగిందో తెలియదు కానీ తర్వాత ఏసీపీ గాజువాక పోలీస్ స్టేషన్ వారు నాకు ఒక నోటీస్ ఇచ్చి రమ్మన్నారు ఎంక్వైరీ నిమిత్తమై. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ నేను చెప్పాను. చెప్పిన తర్వాత మీకు నోటారు.